ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో సమూయేలు మొదటి గ్రంథములో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో మనము దేవునితో సంబంధము సహవాసము కలిగి ఉండకుండా దేవునికి సంబంధించినటువంటి చిహ్నాలు ఎన్ని పెట్టుకున్నా, అంటే ఫోటోలు కానివ్వండి, లేకపోతే సిలువకు సంబంధించినటువంటి ఆ చిహ్నాలు కానివ్వండి, మన ఇంట్లో ఎన్ని కలిగి ఉన్నప్పటికీ దేవునితో సంబంధము సహవాసము కలిగి ఉండకపోతే దేవుని కార్యాలు మనము చూడలేము అనే విషయాన్ని గత ధ్యానములో మనము నేర్చుకుని ఉన్నాం. 4వ అధ్యాయములో ఉన్నటువంటి ఆ సంఘటనలు ఒకసారి మనము గమనించినప్పుడు దేవుని యొక్క ప్రజల పరాజయాన్ని కళ్ళకు కట్టినట్లుగా ఈ 4వ అధ్యాయము అభివర్ణిస్తూ ఉంది. షిలోహు మందిరము పూర్తిగా నాశనమైపోయినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయము తరువాత దైవ పీఠము ఉన్నటువంటి కేంద్రముగా షిలోహు ప్రస్తావన మనకు ఎక్కడా కనిపించదు. చాలా కాలం తర్వాత దేవుని యొక్క మందసము కిర్యత్యారీములో అబీనాదాబు అనబడినటువంటి ఆయన ఇంటిలో దేవుని మందసము ప్రతిష్ఠించబడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే బహుశా ఈ కాలంలో సమూయేలు తన ప్రజలకు ఉపదేశించడంలోనూ మేల్కొల్పడంలోనూ చురుకుగా పనిచేసి విగ్రహారాధన నుండి తొలగిపోండి అని వారిని హెచ్చరించినట్లుగా మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము మొదటి 3 వచనాల్లో ఆ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ బోధలన్నిటికీ కూడా ప్రజలు స్పందించి బుద్ధి తెచ్చుకున్నందుచేత సమూయేలు బెన్యామీను ప్రాంతంలోని మిస్పాలో ఒక సభను అతడు ఏర్పాటు చేశాడు. ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండి వారు ప్రార్థించారు. ఈ సభలు జరుగుతున్నాయని తెలిసి ఇశ్రాయేలు ప్రజల శత్రువులైనటువంటి ఫిలిష్తీయులందరూ కూడా మిస్పా పైకి సైన్యాన్ని వారు పంపించారు. ఈ విషయాలు మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 5వ వచనము నుండి 7వ వచనం వరకు వ్రాయబడి ఉన్నాయి. అయితే దైవజనుడైనటువంటి సమూయేలు ఒక ప్రవక్తగా లేదా ఒక పాలకునిగా అక్కడ సమూయేలు ప్రజల పక్షాన ప్రార్థించాడు. యాజకునిగా అక్కడ పాలు విడవనటువంటి ఒక గొర్రెపిల్లను దేవునికి అర్పించినట్లుగా లేఖన భాగములో మనం చదువుతూ ఉన్నాం.
దేవుడు పంపించినటువంటి ఈ ఉరుముల మూలముగా చల్లా చెదిరైపోయినటువంటి శత్రువులు ఇశ్రాయేలు ప్రజల చేతిలో వారందరూ కూడా ఓడిపోయారు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఈ విధముగా అద్భుత రీతిలో ఇశ్రాయేలు ప్రజల పక్షముగా కలుగజేసుకొని తమకు విజయం ఇచ్చినటువంటి దానికి సూచనగా వారు ఆ స్థలమునకు ఎబెనెజరు అనేటువంటి ఆ నామకరణం చేసి ఒక రాయిని అక్కడ నిలిపారు. 7వ అధ్యాయము 12వ వచనములో ఆ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. ఈ విధంగా అతడు ఒక ప్రవక్తగాను, న్యాయాధిపతిగాను, యాజకునిగాను సమూయేలు చేసినటువంటి ఆ పరిచర్య ఏదైతే ఉందో ఇశ్రాయేలు వారిని హృదయపూర్వకముగా దేవునికి లోబడేటువంటి పథాన నడిపించింది. ప్రజలను ఇలా ఒక త్రాటిపైకి నడిపినటువంటి జాతీయ నాయకుల్లో సమూయేలు మొదటివాడు. ఫిలిష్తీయులపై కలిగినటువంటి ఈ విజయము ఏదైతే ఉందో ఇశ్రాయేలు ప్రజలకు కొంతకాలము వారికి శాంతి సుఖాలను సమకూర్చింది. అయితే దైవజనుడైనటువంటి సమూయేలు రామా అనబడినటువంటి ప్రాంతంలో ఆయన నివాసమును చేశాడు. అక్కడొక బలిపీఠాన్ని కట్టాడు. ఈ విషయాలు మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 17వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. న్యాయాధిపతిగా బేతేలు, గిల్గాలు, మిస్పా అనబడినటువంటి ప్రాంతంలో ఇతడు న్యాయ తీర్పులు జరిగిస్తూ వచ్చాడు అని 7వ అధ్యాయము 15, 16 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. అయితే సమూయేలు కుమారులైనటువంటి యోవేలు, అబీయా అనబడిన వారు కూడా తన తండ్రికి వారు సహకరిస్తూ వచ్చారు. కానీ వీరు లంచాలు మరిగి న్యాయాన్ని వక్రం చేశారు. తన తండ్రికి తగినట్లుగా వారు న్యాయంగా ప్రవర్తించలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దైవజనుడైనటువంటి సమూయేలు తన జీవితంలో చేసినటువంటి అతిపెద్ద తప్పు ఏమిటంటే, దేవుడు తన కుమారులను పరిచర్యకు పిలవనప్పటికీ అతడు వారిని న్యాయాధిపతులుగా నియమించాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ముఖ్యంగా తల్లిదండ్రులు మీ పిల్లలను దేవుని పరిచర్యకు మీరు సమర్పించినప్పటికీ ఆ పిల్లలు దేవుని పిలుపు లేకుండా, వారికి దేవుని యొక్క దర్శనము లేకుండా, లేదా దేవునికి అనుగుణమైనటువంటి జీవితం లేకుండా వారు పరిచర్యకు వెళ్ళడము అనేది అది సరి అయిన విధానము కాదు అనే విషయాన్ని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, సమూయేలు తన బాల్యంలో హొఫ్నీ ఫినెహాసుల దుర్మార్గమంతా చూశాడు. అంటే దైవజనుడైన ఏలీ కుమారుల యొక్క దుర్మార్గమంతా కూడా ఆయన చూశాడు.
వారి తండ్రి ఏలీ వారిని భయభక్తుల్లో పెంచలేకపోవడాన్ని, వారిని గద్దించకపోవడాన్ని కూడా ఆయన గమనించాడు. వారి ప్రవర్తన మూలంగా మొత్తం పుణ్యక్షేత్రమైనటువంటి షిలోహు మందిరం అంతా కూడా నాశనమైపోయి ఈకాబోదుగా మార్చబడింది. అంటే ఈకాబోదు అనగా దేవుని ప్రభావము వెడలిపోయినటువంటి ఒక స్థలముగా ఆ దేవుని మందిరము మార్చబడింది. ఈ విషయాలు 4వ అధ్యాయము 21వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ సమూయేలు కూడా తన కొడుకులను న్యాయవంతులుగా, ధర్మవర్తనులుగా, భక్తిపరులుగా ఆయన పెంచలేకపోయాడు అనే విషయాన్ని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులారా, ఏలీ కుమారుల ప్రవర్తన వలన షిలోహులో దేవుని మహిమ, దేవుని ప్రభావం పోయింది. కానీ సమూయేలు యొక్క కుమారుల మూలంగా ప్రజానీకం మొత్తంగా దేవుణ్ణి కాదనుకొని తమకొక రాజు కావాలి అని వారు కోరుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మన పిల్లల పెంపకం విషయంలో మనం ఎంత జాగ్రత్త వహించాలో ఈ సందర్భాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దైవజనుడైనటువంటి సమూయేలు మిగతా అన్ని విషయాల్లో కూడా అతడు తప్పిపోలేదు. కానీ ఈ కుమారులు పెంచేటువంటి ఈ ఒక్క విషయంలోనే సమూయేలు తప్పిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక మిగతా అనేక విషయాల్లో చిన్ననాటి నుండి కూడా తన జీవితాంతం వరకు దేవుని మార్గముల నుండి వైదొలగనటువంటి వ్యక్తిగా, ఒక బ్రహ్మాండమైనటువంటి మాదిరిగా దైవజనుడైనటువంటి సమూయేలు మనకు కనబడుచు ఉన్నారు. ఈ సమూయేలు గారు తన జీవితంలో పాపము పట్ల ఎంత సున్నితమైనటువంటి మనస్సాక్షిని అతడు కలిగి ఉన్నాడు అంటే, అతడు ఒక మాట అంటున్నాడు, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును అని మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనములో ఆ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, ఈ రోజులో సంఘములో ఉండేటువంటి అనేక మంది లోక సంబంధమైన పాపాలు చేయకపోవచ్చును, కానీ వారు ఏ సంఘములో ఉన్నారో, ఏ సమాజంలో ఉన్నారో ఆ సంఘము కొరకు, ఇతరుల కొరకు ప్రార్థన చేయకపోవడము అది పాపమని ఈ రోజుల్లో అనేక మంది గ్రహించలేకపోతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తన చుట్టూ ఉన్నటువంటి సమాజము కొరకు లేదా తాను ఏర్పాటు చేసుకున్నటువంటి తన శిష్యుల కొరకు నిత్యము కూడా యేసుక్రీస్తు వారు ప్రార్థించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం.
సమూయేలు కాలము తరువాత, అంటే సుమారు 400 సంవత్సరాల తరువాత దేవుడే స్వయంగా యిర్మీయా ప్రవక్తతో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దిగజారినటువంటి ఆ స్థితిని చూస్తూ ప్రభు ఒక మాట అన్నారు. ఏమన్నారు అంటే, మోషేయు సమూయేలు కూడా నా ఎదుట నిలవబడి ఈ ప్రజల కొరకు ప్రార్థించినను నాకు వారిని కాపాడడానికి మనసుండదు అని యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము మొదటి వచనములో యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు అందరి ప్రార్థన ఆలకించడా అంటే ఖచ్చితంగా ఆయన ఆలకిస్తాడు. కానీ నీతిమంతుని యొక్క విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనములో వ్రాయబడి ఉన్నది. మోషే నుండి యిర్మీయా వరకు ఉన్నటువంటి 800 సంవత్సరాల వ్యవధిలో గొప్ప ప్రార్థనా పరులైన వారిని ఇద్దరిని మాత్రమే దేవుడు ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. అందులో ఒకరు మోషే, ఇంకొకరు సమూయేలు. జాగ్రత్త గమనించండి. ప్రవక్తల్లో అతి గొప్పవారుగా ఎంచబడిన వారు ఇద్దరు ఎవరు అంటే దైవజనుడైన మోషే, ప్రవక్త అయినటువంటి ఏలియాలో. అయితే ప్రార్థనా పరుల్లో మాత్రము అతి గొప్పవారు ఎవరు అంటే దైవజనుడైనటువంటి మోషే మరియు సమూయేలు గారు అని దేవుడే సాక్ష్యం ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక చివరిగా ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. దైవజనుడైనటువంటి సమూయేలు ఏ రీతిగా ఇద్దరు కుమారులను కలిగి ఉన్నారో మోషే గారు కూడా ఇద్దరు కుమారులను కలిగి ఉన్నారు. అయితే సమూయేలు గారు చేసినట్లుగా మోషే చేయలేదండి. అతని తర్వాత నాయకత్వపు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో దేవుడు చెప్పకపోయినా తన కుమారులను సమూయేలు అయితే నియమించాడు, కానీ మోషే అలా చేయలేదు. ప్రభు ఎవరినైతే నియమించమని చెప్పాడో యెహోషువ అనబడినటువంటి ఆ యవనస్తునికి నాయకత్వపు బాధ్యతలు దైవజనుడైన మోషే గారు అప్పగించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ఆత్మీయులరా, ఏలీ కుమారులు ఏ రీతిగా దుర్మార్గులైపోయారో సమూయేలు కుమారులు కూడా ఆ రీతిగానే వారు చెడిపోయారు అనే విషయాన్ని ఈ సందర్భాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.